హాయ్ ఫ్రెండ్స్, ఈసారి మా కిట్టి పార్టీలో ఆడిన గేమ్స్ పెట్టమని కొందరు మిత్రులు అడిగారు. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఈసారి మేమందరం మధ్యాహ్నం 1:30 కల్లా లావణ్య సోదరి వాళ్ళ ఇంట్లో కలుసుకున్నాము. ముందుగా చల్లని రుచికరమైన నిమ్మరసంతో మమ్మల్ని సేద తీర్చింది. ఆ తర్వాత అందరం వచ్చిన తర్వాత అందరం కూర్చుని ముందుగా భోజనాలు చేద్దామని అనుకున్నాము. పులిహోర, వైట్ రైస్, 5 రకాల కూరలు, 2 రకాల స్వీట్స్, పెరుగు, ఐస్ క్రీమ్, వీటన్నిటితో సంతోషంగా భోజనాలు చేసాం. ఆ తర్వాత గేమ్ స్టార్ట్ అయిపోయింది. ముందుగా డైస్తో ఆట మొదలు. ఈ డైస్ వేసిన ప్రతిసారి ఒక కాయిన్ తీసుకోవాలి. అంటే ఒక్కసారి డై వేయాలి, ఏ నంబర్ వచ్చినా సరే ఒక కాయిన్ తీసుకోవాలి. ఓన్లీ ఒక్క 6 పడితే మాత్రం మన దగ్గర ఉన్నదంతా ఇచ్చేయాలి. సో అలా అందరి దగ్గర అసలు 6 పడకుండా ఎవ్వరికీ లేదు. ఒక్కొక్కరికైతే 24, 25 కాయిన్స్ వచ్చిన తర్వాత కూడా 6 పడడంతో ఉన్నదంతా ఊడ్చిపెట్టుకుపోయింది. అట్లా దాదాపుగా అందరికీ కూడా ఏంటంటే లాస్ట్కి 1 కాయిన్ కూడా మిగలకుండా అయిన సంఘటనలు కూడా ఉన్నాయి. మొత్తానికి గేమ్ కూడా ఏంటంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎవరికైతే లాస్ట్కి ఎక్కువ కాయిన్స్ మిగిలాయో వాళ్ళు గెలిచినట్టు అనమాట. అంటే ఈ గేమ్లో ఈ డైస్ వేయడంలో కూడా ఏంటంటే ఇలా టైం పెట్టుకున్నాము అందరం, ఈచ్ వన్ 1 మినిట్ ఇలా డై వేయాల్సిందే.
ముందు మెల్లగా వేయండి.
ఈ గేమ్ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా దీని తర్వాత ఏంటి అంటే ఒక టీపాయ్, ఆ టీపాయ్ మీద ఏంటంటే 2 గాజు గ్లాసులు పెట్టేసి దాని మీద ఒక స్కేల్, ఆ స్కేల్ పైన ఏంటంటే ఇలా ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, మన చేతి వేలు వాటికి తాకనివ్వకుండా ఏంటంటే ఆ కాయిన్కి మనం జస్ట్ ఆ ఇయర్ బడ్స్తో మాత్రమే కాయిన్ పట్టుకొని ఆ స్కేల్ మీద పెట్టాలి. 1 మినిట్లో ఎవరు ఎక్కువ కాయిన్స్ పెడితే వాళ్ళు గెలిచినట్టు. సో ఈ గేమ్ కూడా బాగుంది. నిజానికి బయటికి వెళ్ళి ఎగరడం దూకడం రాని గృహిణులందరికీ కూడా ఇలాంటి ఇండోర్ గేమ్స్ అనేటివి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. ఎంత ఆహ్లాదంగా అనిపిస్తుందంటే చిన్నప్పటి రోజులన్నీ కూడా మళ్ళీ ఒక్కసారిగా తిరిగొచ్చినట్టుగా అనిపిస్తాయి. ఇంట్లో అనుక్షణం అందరి అంటే పిల్లలు, అత్త, మామ, భర్త వీళ్ళందరి పనులు చూసి చూసి కాసేపు ఇలా స్నేహితులతో గడిపితే ఏంటంటే మనసుకి ఎంతో హాయిగా ఉంటుంది. ఎప్పుడైతే ఇలా అందరం కలిసి నవ్వుకుంటూ ఉంటామో మన ఆయుష్ కూడా పెరుగుతుంది కదా. మరి ఇలాంటి మంచి మిత్రులను కలిసే అవకాశం కిట్టి పార్టీతోనే వచ్చింది. కిట్టి పార్టీలు అనేటివి మన ఆరోగ్యాన్ని, మన ఆయుష్ని, మన ఆనందాన్ని పెంచేటువంటి ఒక చక్కటి కాలక్షేపానికి నిదర్శనాలన్నమాట. సో ఈరోజు మా కిట్టి పార్టీలో ఈ రెండు రకాల ఆటలు ఆడుకున్నాము. ఇక తర్వాత ఇంకా వేరేటి కూర్చొని చేసేవి చాలానే చేసాము, కానీ మెయిన్గా ఆడినవి మాత్రం ఇవి. ఆ తర్వాత ఏంటంటే గేమ్స్లో గెలిచిన వాళ్ళకు కూడా ప్రైజులు ఇవ్వడం జరిగింది. ఇది మాటలు.